దేవుడు రాకడకు మనం అతి సమీపంగా ఉన్నాం కాబట్టి మన హృదయాలు మార్చుకోవాలి. ఈ రోజున ఉపవాస ప్రార్థన, సబ్బాతు దినం రోజు మనందరం ఖాళీ కడుపుతో వచ్చాం. ఖాళీ కడుపుతో వచ్చి దేవుని స్తుతించి మహిమపరిచి ఘనపరిచి దేవుడు సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. చిన్న వాక్యము నేను బైబిల్ గ్రంథం నుంచి మీకు చెప్తాను. యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనం. యోవేలు గ్రంథము.
ఇప్పుడైనను మీరు ఉపవాసముండి, కన్నీరు విడుచుచు, దుఃఖించుచు, మనపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి.
ఇప్పుడైనను మీరు ఉపవాసం ఉండి, కన్నీరు విడుచుచు, దుఃఖించుచు, మనపూర్వకంగా తిరిగి నా యొద్దకు రండి.
ఇదే యెహోవా వాక్కు.
ఇదే యెహోవా వాక్కు. దేవుడు వాక్కు. దేవుడు ఆర్డర్ జారీ చేశాడు మనకి, ఆజ్ఞ జారీ చేశాడా? వాక్ అంటే ఆజ్ఞ, ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత మనం దాన్ని ఫాలో అవ్వాలా? ఇప్పుడైతే మీరు ఉపవాసం ఉండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు మనపూర్తిగా తిరిగి నా యొద్దకు రండి. ఇప్పటికైనా మించిపోయిందని లేదు. దేవుడు మనకి ఒక సమయాన్ని ఇచ్చాడు. ఈ సమయంలో దేవుని సన్నిధిలో మనం కానీ ఇంటి దగ్గర కానీ దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండి కన్నీటితో మన కన్నీరు కార్చాలి. ఎంతమంది కుటుంబాల గురించి కన్నీరు కారుస్తున్నారు? ఎంతమంది భర్తల గురించి కన్నీరు కారుస్తున్నారు? ఎంతమంది బిడ్డల గురించి కన్నీరు కారుస్తున్నారు? దుఃఖించుతున్నారు. మన ప్రార్థన అంగలార్పుని దేవుడు వింటాడు. ఊరక ఫార్మాలిటీగా దేవుడా కాపాడు, రక్షించు, అయిపోయింది, ఆమేన్. అసలు that is not prayer. అది ప్రార్థన కాదు. గుండె లోతుల్లోంచి ప్రార్థన రావాలి. గుండె లోతుల్లోంచి ప్రార్థన రావాలి. దుఃఖించు, అంగలార్చు, మన మనసు మార్చుకొని దేవుణ్ణి మన విన్నతులన్నీ దేవుడికి మనం చెప్పుకోవాలి. అది ఒక ఉపవాస ప్రార్థనల రోజే మనకి సాధ్యమైంది. మనకి కమింగ్ లెంట్ డేస్ వస్తున్నాయి, అవునా? 2 నెలల తర్వాత మనకి లెంట్ డేస్ వస్తుంది. లెంట్ డేస్లో అందరూ ఉపవాసాలు ఉంటారు. లెంట్ డేస్లో ఉపవాసాలు ఉన్నా వారానికి ఒక దినము మనకి ఉపవాసం, కూడికి ఉపవాసం అని దేవుడు ఉన్నాడు. ఆ రోజు కూడా మనం పరిపూర్ణంగా ఉపవాసం ఉండకుండా ఆ దేవుణ్ణి ప్రార్థన చేస్తే దేవుడికి ఆ ప్రార్థన చేరదు, మధ్యలోనే అది ఆగిపోద్ది. మనం దుఃఖించుచు, కన్నీరు విడుచు, మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థన చేయాలి. తర్వాత దానియేలు గ్రంథము 9వ అధ్యాయము 3వ వచనము. దానియేలు 9:3. అంతట నేను గోనె పట్ట కట్టుకొని,
గోనెపట్ట కట్టుకొని, ధూళి
పైన వేసుకొని, ఉపవాసముండి, ప్రార్థనా విజ్ఞాపనలు చేయుటకై,
ధూళి తలపైన వేసుకొని, ఉపవాసం ఉండి, ప్రార్థన విజ్ఞాపన చేయుటకై ప్రభు దేవుని ఎదుట నా మనసు నిబ్బరము చేసుకుంటుని.
ప్రభువగు దేవుని ఎదుట నా మనసును నిబ్బరము చేసుకొంటిని.
చాలు చాలు చాలు.
నేను
నా మనసును నిబ్బరము చేసుకుంటుని.
నిబ్బరము చేసుకొని.
దానియేలు ప్రార్థన ఎంత బలమైన ప్రార్థన అండి. సింహాల బోను నుంచి దానియేలు రక్షింపబడ్డాడా? సింహాల బోన్లో మనల్ని వేస్తే తినేస్తాయి. మరి దానియేలు కూడా తినేయాలి కదా. దానియేలు కూడా మనలాగా శరీరధారుడే. కానీ దానియేలు ఎందుకు తినలేదు? దానియేలు ప్రార్థన అంత శక్తివంతమైన ప్రార్థన. మనసు నిబ్బరం చేసుకొని నన్ను దేవుడు కాపాడుతాడు, దేవుడు ఒక్కడే కాపాడుతాడు అని మనసు నిబ్బరం చేసుకుని దానియేలు గారు ప్రార్థన చేశాడు. మన దానియేలు కలిగిన ప్రార్థన మన జీవితంలో మనం కలిగి ఉండాలి. ఉందామా లేదా ఒకసారి మన హృదయాల్ని మనం చెక్ చేసుకోవాలి. దినదినము మనం అన్నీ చేస్తాం. ఆఫీస్కి వెళ్ళేప్పుడు అన్నీ రెడీగా ఉన్నాయా చెక్ చేసుకుంటాం. స్కూల్కి వెళ్ళేప్పుడు, కాలేజ్కి వెళ్ళేప్పుడు ఏం చేస్తాం? బ్యాగ్స్ ఉన్నాయా, బుక్స్ ఉన్నాయా, అన్నీ చెక్ చేసుకుంటాం. కానీ దేవునితో గడిపేటప్పుడు మన మనసు పరిశుద్ధిగా ఉందా, దేవునికి ఇష్టకరంగా ఉందా, మన ప్రార్థన చేసినప్పుడు దేవుడికి అనుకూలంగా ఉందా అని మనం చెక్ చేసుకోం. ఎందుకంటే ఫార్మాలిటీ బతికి చేస్తూ ఉంటాం. చెక్ చేసుకొని మనం మనసు నిబ్బరం కలిగించుకొని దేవునికి మనం ప్రార్థన చేయాలి. తర్వాత మత్తయి సువార్త 17వ అధ్యాయము 21వ వచనం చూద్దాం. మత్తయి 17:21.
మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల
మీకు ఆవగించిన విశ్వాసం ఉన్న యెడల ఈ కొండను చూచి
ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే
ఇక్కడ నుండి అక్కడ పొమ్మనగానే అది పోవును.
అది పోవును. మీకు అసాధ్యమైనది ఏదియు నుండదని
మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయంగా నీతో చెప్పుచున్నాను వారితో అనెను.
నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను.
ఉపవాస ప్రార్థనలో మనకి ఏముండాలండి? విశ్వాసం ఉండాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టం అసాధ్యము. మన ప్రార్థనలో విశ్వాసం ఉండాలి. కొండని ప్రార్థన చేసి అక్కడ పొమ్మనగానే కొండ వెళ్ళిందా? ఏం చూస్తున్నారు? కొండ వెళ్ళదు. మన ప్రార్థన కొండలు కదిలించేది ఉండాలి అని దాని అర్థం. అర్థమైందా? విశ్వాసం అంటే అది. ఒక కార్యము జరగాలి, ఆ జాబు నాకు రావాలి, 100 మందిలో నేను 10 మందిలోనే ఉండాలి, నాకు రావాలని మొత్తం కోరుకోకూడదు, ఆ 100 మందిలో 10 మంది లిస్టులోనే నేను ఉండాలి అని విశ్వాసం చేస్తే ప్రార్థన ఖచ్చితంగా ఆ 10 మందిలో నువ్వు ఉంటావు. కొండను కదిలించు ప్రార్థన అని దేవుడు ఇక్కడ సెలవిచ్చాడు. కాబట్టి పొమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమైనది ఏది ఉండదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. విశ్వాసంతో ప్రార్థన చేస్తే అసాధ్యమైన కార్యాలు ఉంటాయా? ఉండవు. నేను ప్రిన్సిపాల్ కాకముందు పాస్టర్ గారు నన్ను తరమేయడానికి చాలా ప్రయత్నం చేశారు. రాయప్ప, రాయప్ప తెలుసుగా మీకు, రాయప్ప నాకన్నా సీనియర్ మోస్టులు ఉన్నారు కాలేజీలో. నేను వాళ్ళ దగ్గర చదువుకున్నాను. నేను ఐటీఐ చదువుకున్నప్పుడు వాళ్ళకి నాకు మాస్టర్లు, వాళ్ళకి ఇప్పుడు నేను ప్రిన్సిపాల్. అర్థమవుతుంది మీకు? నేను ఐటీఐ చదువుకున్నప్పుడు ఉన్న 96, 97 సంవత్సరంలో అదే ఏఎంజీ సంస్థలో నేను ఐటీఐ చదువుతుంటే నా మాస్టర్లుగా ఉన్న వాళ్ళకి ఇప్పుడు నేను ప్రిన్సిపాల్ని. అసలు అది ఊహించుకోవడానికి ఎట్లా ఉంటుంది? వాళ్ళకి మింగు పడదు. నా ముందు కూర్చున్నాడు, నేను సిగరెట్లు తెమ్మంటే తెచ్చిపెట్టేవాడు, నేను బీడీలు తెమ్మంటే తెచ్చిపెట్టేవాడు. ఈడు ఇప్పుడు వచ్చి ప్రిన్సిపాల్ మామయ్య నన్ను సెలవు అడగాలి, నన్ను సెలవు అడగాలి, వాళ్ళ ఉద్యోగం నేను తీసి పడేస్తాను. ఆ పవర్ నాకు దేవుడు ఇచ్చారు, దేవుడు ఇచ్చాడా? మరి దేవుడి లెక్కలో నేను ఉన్నానా లేనట్ట? అదే ప్రిన్సిపాల్ ఆ విశ్వాసంతో నేను ప్రార్థన చేశాను, దేవుడా నేను కష్టపడుతున్నాను, నేను బాధ్యతగా పనిచేస్తున్నాను, ప్రిన్సిపాల్ కాలేజీకి రాపోయినా నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుని అన్ని ముందుకెళ్తున్నాను, తర్వాత ప్రిన్సిపాల్కి అయ్యే ఛాన్స్ నాకు లేదా అని దేవుడు అడిగినప్పుడు, ఎందుకు లేదురా, నువ్వే అర్హుడు కాబట్టి అన్నిటిని కొట్టేసి దేవుడు మళ్ళీ నన్నే అక్కడ ప్రిన్సిపాల్గా చేశాడు. దేవుని కృపల 6 సంవత్సరాలు నేను ఇప్పటికి ఇంకా కొనసాగుతా ఉన్నాను. నా దగ్గర 20 మంది స్టాఫ్ ఉంటారు, 400 మంది పిల్లలు ఐటీఐలు డిఫరెంట్ కోర్సుల్లో చదువుకుంటూ ఉంటారు. నాకు గర్వకారణం కదా. ఆ యాక్సిడెంట్ అయినప్పుడే నేను వాళ్ళు తీసేయాలి. యాక్సిడెంట్ అయినప్పుడు 4 నెలలు సెలవు, 4 నెలలు కూడా నాకు జీతం ఇచ్చారు, 4 నెలలు జీతం ఇచ్చారు, నా కుటుంబాన్ని పోషించారు. మళ్ళీ నేను బ్యాక్ టు కాలేజీకి వెళ్ళినప్పుడు సహాయం చేశారు. తర్వాత మనం ఉపవాస ప్రార్థనలో మనం విశ్వాసం ఉంచాలి, అవునా? అట్లా అప్పుడు కూడా నేను ఉపవాసం ప్రార్థన చేసేవాడిని. ఉపవాస ప్రార్థనకి శక్తి ఎక్కువ అండి. మీరు అనుభవించారా ఎప్పుడన్నా? అనుభవించారా ఏమన్నా? ఉపవాస ప్రార్థనలో మీరు శక్తిని అనుభవించారా? ఫలితాలను రాబట్టుకున్నారా? అర్థం కావట్లేదా? అంటే ఉపవాస ప్రార్థన చేసి మన మనవులు దేవునికి ఇచ్చినప్పుడు ఆ మనవుల్ని దేవుడు అది నెరవేరుస్తాడు కదా. అటువంటి అనుభవాలు మీకు ఉన్నాయా? ఉన్నాయా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఎజ్రా రాసిన గ్రంథము 8వ అధ్యాయము 23 వచనం చూద్దాం. ఎజ్రా 8:23.
మేము ఉపవాసముండి ఆ సంగతిని బట్టి మా దేవుని వేడుకొనగా ఆయన మా మనవి అంగీకరించెను.
మేము ఉపవాసం ఉండి ఆ సంగతిని పెట్టి మా దేవునికి వేడుకొనగా ఆయన మా మనవిని అంగీకరించును. చాలు చాలు.
కనుక.
మన మనవుల్ని దేవుడు అంగీకరిస్తాడా లేదని చెప్పడానికి ఈ వాక్యం. ఏ మనమైనా అది పాజిటివ్ కలిగి ఉండాలి, దేవుడికి ఇష్టకరంగా ఉంచాలి మనం. దేవా, అర కేజీ బంగారం కొనుక్కుంటున్నాను, అర కేజీ బంగారం దయచేయవా, ఉపవాసం ఉంటున్నాను, అర కేజీ బంగారం నెక్స్ట్ వీక్ మా ఇంటికి రావాలి అని ప్రార్థన చేస్తే అది నెరవేరుతుందా? అది అవన్నీ సిల్లీ థింగ్స్. ఈ లోక భౌతిక సంబంధం వాళ్ళ కోసం మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేయకూడదు. మన రాజ్యం ఎక్కడా? పరలోకములు, నిత్యరాజ్యం. మనం ఇక్కడ ట్రయల్ పార్ట్ ఓన్లీ కొంతకాలం జీవించి దేవుణ్ణి ఎరిగి దేవుడిని అంగీకరించి వెళ్ళిపోయి అక్కడ ఆయనతో జీవించాలి. ఒక 80 సంవత్సరాలు పోతాం, 60 సంవత్సరాలతో పోతాం, 70 సంవత్సరాలు పోతాం, తర్వాత చచ్చిపోవాల్సిన వాళ్ళేగా. ఇక్కడ ఏమి మనం తీసుకెళ్లాల్సిన వాళ్ళు ఏమి ఉండవుగా. కాబట్టి ఈ లోకంలో స్నేహం దేవునితో వైరం. ఈ లోకంతో స్నేహం వదిలేయాలి. మనం దేవునికి ఇష్టమైన కరంగా బిడ్డలుగా మనం జీవించినప్పుడే మనం పరలోక రాజ్యంలో దేవునితో మనల్ని చేస్తాడు. కాబట్టి మనం మనముని ఉపవాసం ఉండి మనకి ఏ సమస్యల్లో ఉన్నామో, కుటుంబ సమస్యల్లో, బాధల్లో, భర్తతో ఇబ్బందుల, భార్యతో ఇబ్బందుల, పిల్లలతో ఇబ్బందుల, లేకపోతే ఎదుటి వారితో ఇబ్బందుల, ఇవన్నీ మనం ఒకసారి గుర్తు చేసుకొని ఆ మనవులన్నీ దేవుడిని ముందు పెట్టి, దేవా ఇట్లా ఇబ్బంది కలుగుతుంది, నా ఆత్మీయ జీవితానికి ఇది ఆటంకంగా ఉంది, ఇది చాలా ఇబ్బందిగా ఉంది, నీకు ఉపవాసం ఉండి నేను ప్రార్థన చేస్తున్నాను తండ్రి, అని తొలగించు అంటే దేవుడు ఖచ్చితంగా మన మనవుల్ని అంగీకరించి దాన్ని తీసేస్తాడు. తర్వాత మత్తయి సువార్త, అదే అపోస్తుల కార్యములు 14:23. అపోస్తుల కార్యములు మరియు ప్రతి సంఘముల వారికి పెద్దలను ఏర్పరిచి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి
మరియు ప్రతి సంఘములో వారికి పెద్దలను ఏర్పరచి ఉపవాసముండి ప్రార్థన చేసి వారు నమ్మిన ప్రభువునకు వారిని అప్పగించిరి.
వారు నమ్మిన ప్రభువునకు వారిని అప్పగించిరి. ప్రతి సంఘములో వారి పెద్ద ఏర్పరిచి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి. ఇప్పుడు సంఘ ఉపవాస ప్రార్థన ఇది, అవునా? దైవజనులు ఒక శుక్రవారం ఉపవాస ప్రార్థన నాకు చెప్పారు, 11 గంటలు బిగిన్ అయితే నువ్వు 12 గంటలుగా నీకు మైక్ ఇచ్చేస్తాను అన్నాడు. 1:20కి ఇచ్చాడు నాకు మైక్. అంటే ఎందుకు ఇచ్చాడు? ఎవరు రాలేదు.
ఎంత శ్రద్ధ కలిగి ఉన్నారో దేవుని మందిరానికి వచ్చే విషయంలో. నేను అంటున్నానే, మీరు బాధపడబాకండి. మనం ఈ లోకంలో ఎన్ని చేసినా ఆత్మీయ స్థితిలో మనం కృంగిపోతే మాత్రం ఖచ్చితంగా మన పరలోక రాజ్యం కాదు, దేవుడి ఆవరణలో కూడా మనం అడుగుపెట్టం. ఎందుకంటే కేవలం ఈ లోకంలో మనం జీవించినంత కాలం ఒక స్కూల్కి వెళ్తాం, స్కూల్లో గైడ్ లైన్స్ ఉంటాయి. టైంకి రావాలి, టైంకి వెళ్ళాలి, లోపల ఇది చేయకూడదు చేయకూడదు అంటారు. ఒక ఉద్యోగం చేస్తాం, ఆ ఉద్యోగంలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. ఈ ఉద్యోగంకి వచ్చినప్పుడు నువ్వు ఇట్లనే ఉండాలి, ఇట్లనే ఉండాలి అంటే మనం పాటిస్తాం వాడే. మరి దేవుడి విషయంలో ఇంత నిర్లక్ష్యం దేనికి? ఓహో, ఆయన మనకు కనపడట్లేదు, మనం చూడట్లేదు, మనల్ని అడగట్లేదు, మనల్ని పనిష్మెంట్ చేయట్లేదు. కాబట్టి దేవుడి లేనిలో మనం నిర్లక్ష్యంగానే ఉంటాం కదా. అవునా? ఉంటామా? ఉండాలా? ఉండాలా? ప్రార్థన 10:00 9:30కు వచ్చి కూర్చొని ప్రార్థన చేయాలి. రైలు 10 గంటల కంటే 9:30 రైలుకి వెళ్తాం. ఈ భౌతిక విషయాల్లో అన్నీ పాటించాం మనము. దేవుడి విషయంలో ఎందుకు పాటించాము అంటే మనకు పనిష్మెంట్ రావట్లేదు, దేవుడు చూడట్లేదు, మనం పనిష్ చేయట్లేదు, దేవుడు మనల్ని ఏం అంటలేదు. కాబట్టి మనం ఆటలు కొనసాగుతూ ఉంటాయి. ఒక టైంలో ఆయన వస్తాడు, మన ఆటలన్నీ ఇక్కడితో కట్టేస్తాడు. అది మనం గుర్తుపెట్టుకొని మనం సంఘంలో ఉపవాస ప్రార్థన అనగానే మనం క్రమశిక్షణ కలిగి ఉండి దైవజనులు మన కొరకు దేవుడు దైవజనులు ఏర్పాటు చేసుకున్నాడు. మన ఆత్మీయ స్థితిలో కృంగిపోతే వాళ్ళు బలపరుస్తారు. ఈ రోజుల్లో పెద్ద పెద్ద సంఘాలు ఎక్కువైపోయింది. పెద్ద హైదరాబాద్ సంఘం ఉందంట, లక్షల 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 మంది వస్తారు. మా చిలకలపేటలో కూడా పెద్ద సంఘం ఉంది, తండ్రి సన్నిధి అని షాలరాజు పాస్టర్ గారు. దాదాపు 20-30 వేల మంది వస్తారు. ఆయన మీటింగ్ పెడితే కూడా 7 లక్షలు 8 లక్షల మంది వస్తారు. వీళ్ళందరూ ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళారు? వీళ్ళందరూ ఇప్పటిదాకా ఎక్కడికి వెళ్ళారు? మందిరాలకి. చుట్టుపక్కల మందిరాలు ఉంది. నీకు ఏమి నచ్చి వెళ్ళావో నాకు తెలియదు, కానీ మన కోసం ఫస్ట్ గురించి దేవుడు ఒక సంఘమును, ఒక సంఘ కాపరిని సిద్ధపరిస్తే మనం ఆయన మాట వినాలి. మనకి జనం వస్తే టక్కున వచ్చి మనకు ఆయిల్ రాసి ప్రార్థన చేసేది ఆయనే. కలువ సతీష్ కుమార్ గారికి జనం వస్తే వచ్చి మనకి ప్రార్థన చేస్తాడా? ఎవరినో పంపిస్తాడు. మన చిన్న చిన్న సంఘాలు అని కాదు కానీ చిన్న సంఘాల్లోనే ఆత్మీయత ఎక్కువ ఉంటుంది. దేవుడికి దగ్గరగా మనం ఉండగలుగుతాం. దైవజనాలకి దైవజనుడికి దగ్గరగా ఉండగలుగుతాం. మన సమస్యలు చెప్పుకోగలుగుతాం. సన్నిధికి వచ్చినప్పుడు ఇప్పుడు ఉపవాస ప్రార్థన పెడితే అందరూ చక్కగా వచ్చుకోవచ్చు అని ప్రార్థన చేసుకోగలుగుతున్నాం. కాబట్టి మనం సంఘాన్ని, దైవజనుడిని ఎప్పుడు కూడా మనం విడిచిపెట్టకుండా ప్రార్థన చేయాలి. తర్వాత మత్తయి సువార్త 6వ అధ్యాయము 17వ వచనం.
చదవమ్మా.
ఉపవాసము చేయుచున్నట్టు
ఉపవాసము చేయుచున్నట్లు
మనుషులకు కనబడవలనని కాక
మనుషులకు కనపడవలెను కాక
రహస్యమందున నీ తండ్రికే కనబడవలనని
రహస్యముందున్న నీ తండ్రికి కనపడవలెనని నీవు ఉపవాసము చేయనప్పుడు నీ తల అంటుకొని
నీవు ఉపవాసము చేయునప్పుడు నీ తల అంటుకొని నీ ముఖము కడుగుకొనుము.
నీ ముఖము కడుగుకొనుము.
కడుగుకొనుము. అప్పుడు రహస్యమందు చూచుచున్న నీ తండ్రి
అప్పుడు రహస్యము చూచున్న నీ తండ్రి నీకు ప్రతిఫలము ఇచ్చును.
నీకు ప్రతిఫలమిచ్చును.
కొంతమంది ఉపవాసం ఉంటారు. ఆడు కనుక ఉపవాసం ఉన్నాడండి, ఏందిరా అంటే ఇవాళ ఉపవాసం ఉన్నాను బ్రదరు. మనుషులు కనపడవాలని మనం ఉపవాసం చేయకూడదు. చేయవచ్చా? ఎవరు కనపడాలని ఉపవాసం ఉన్నట్టు? దేవుడు. నేను తిన్నానో లేదో ఇప్పుడు ఇవాళ నాకును నా తండ్రికిని తెలిసింది, కాకపోతే నా భార్య బిడ్డలకు తెలుస్తుంది, నాతో ఉంటారు కాబట్టి. ఇవాళ మనం ఉపవాసం చేయనప్పుడు ఎట్లా ఉండాలి? మనుషుల దృష్టికి కనపడినట్టు మనం ఉపవాసం ఎప్పుడు చేయకూడదు. గుర్తుపెట్టుకోండి, దేవుని ఆజ్ఞలన్నీ, దేవుని వాక్యాలు అల్లా తప్ప విషయాలు కాదు. ఈ పవిత్ర గ్రంథం దేవుడు మనకి జీవితం ఎలా జీవించాలో సూచించే గైడ్లైన్స్ ఈ బుక్, హోలీ బైబిల్. అల్లటప్ప బుక్ కాదు. ఈ బుక్తో, ఈ బైబిల్తో సాటైన గ్రంథం ఏది కూడా ప్రపంచంలో లేదు. దాంట్లో మనం ఉన్న మాటలన్నీ మన జీవితానికి ఎప్పటి వరకు జీవిస్తామో అంతవరకు మనకి అది వెలుగై ఉంటుంది. ఆ వాక్యాల్ని మనం భద్రపరచుకోవాలి. కాబట్టి మనం మనుషులు చూడకుండా, మనుషులు చూస్తారని కాకుండా దేవుడు చూస్తారని మనం రహస్యం ఉందని మన తండ్రికి మనం మొరపెట్టుకోవాలి. కొన్ని ప్రార్థనలు మనం బహిరంగ చేయలేము, బహిరంగ అందరి ముందు చేయలేం. అప్పుడు ఏం చేశాడు దేవుడు? రహస్యం ఉందని మన తండ్రికి వెళ్ళి మొరపెట్టమని, ఒక గదిలోకి వెళ్ళి మనం మోకాళ్ళు వేసి మనం దేవుని ప్రార్థన చేస్తే దేవుడు మన ప్రార్థన ప్రతిఫలం ఇస్తాడు. కాబట్టి మనం ఉపవాసం ఉన్నప్పుడు మనుషులు కనపడే వాళ్ళని వేషధారులుగా ఉండకుండా మనం జీవించాలి. నిజమైన ఉపవాస ప్రార్థనకు మనం ఆ అర్థం తేవాలి. దేవుడు సంతోషించగలిగే బిడ్డలుగా మనం ఉండాలి. యేసు 40 దినములు 40 రాత్రులు ఉపవాసం ఉన్నాడా? ఆయన కూడా శరీరధారి ఉన్నాడు. 40 పగళ్ళు 40 రాత్రులు ఉపవాసం ఉన్నప్పుడు సైతాను ఎంత శోధించింది ఆయన్ని అని ఆ శోధనలన్నీ దేవుడు జయించి ఒక మాదిరికరమైన జీవితం మనకు చూపించి ఆయన వెళ్ళాడు. మనం కూడా ఆత్మపూర్ణులై ఉండాలి. అప్పుడే మనం దేవునికి దగ్గరగా ఉంటాం. పెదాలతో చేసే ప్రార్థన వేరు, ఆత్మలో నుంచి చేసే ప్రార్థన వేరు. మనం ఆత్మపూర్ణులై దేవుణ్ణి చూపించాలి. ఒకటి ప్రార్థన ఉపవాస ప్రార్థనలో నేను అనుభవించిన చిన్న ఒక మేలు చెప్తాను. నేను హైదరాబాద్లో ఒక ఉద్యోగం చేస్తున్న సమయంలో మాకు సంవత్సరం సంవత్సరం ఇంక్రిమెంట్లు ఇస్తారు. ఇంక్రిమెంట్లో జీతం పెంచుతారు. అట్లానే ఒక సంవత్సరం వచ్చింది, జీతం పెంచుతారని బాగా చాలా ఆశతో ఉన్నాను. ఇప్పుడు జీతం తక్కువ ఉంది, పిల్లలకి సరిపోవట్లేదు, ఎలా దేవుడా అని నేను అనుకున్న సమయంలో ఒక మాట అన్నాడు. ఏని, ఈ సంవత్సరం కంపెనీ లాస్లో ఉంది కాబట్టి మీకు ఇంక్రిమెంట్లు లేవు, గుండెలో రాయి పడింది. మళ్ళీ ఇదే జీతంతో సంవత్సరం అంతా పనిచేయాలి కదా, సరిపోవా, పాపకి పాల డబ్బాలకి, బాబు గారికి బ్రెడ్ డబ్బాలకి నాకు ఎక్కడి నుంచి తెచ్చిపెట్టే దేవుడా అని చాలా నాకు ఆర్థికంగా సపోర్ట్ చేసిన ఎవ్వరు లేరండి. ఈ రోజున నేను చెప్పుకుంటున్నాను, చెప్పుకోకూడదు, ఒక 50 లక్షల రూపాయలు ఇల్లు చిలకలపేటలో కట్టించుకోగల ధన్యత దేవుడు నాకు ఇచ్చాడు. హల్లెలూయా. తిరగటానికి మంచి కారు ఇచ్చాడు. మా బిడ్డలు చదివించడానికి మంచి శక్తిని ఇచ్చాడు. ఏ విధమైన ఫిజికల్, భౌతిక, ఆర్థిక సహాయములు నాకు లేవు. కంప్లీట్గా నాకు అన్ని ఇచ్చినాడు దేవుడే. నేను గర్వంగా చెప్పుకుంటాను, ఎందుకంటే దేవుడికి నాకే తెలుసు కొన్ని విషయాలు. మనుషులకి తెలుసు, చెప్పినా మర్చిపోతారా, ఏముందిరా ఊర చెప్తున్నావులే, మీ అమ్మ 10 సెంట్లు స్థలం ఇచ్చిందంటగా, మీ అయ్యా 1 లక్ష రూపాయలు ఇచ్చారు, మా అయ్యా 1 లక్ష రూపాయలు ఇచ్చాడు, మా అయ్య 10 సెంట్లు ఇచ్చాడు, నాకును నా దేవుడికి తెలిస్తే చాలు, నాకు మనుషులకు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. అట్లా నేను ఆ రోజు బాగా బాధపడినప్పుడు ఆ రోజు నాకు సెకండ్ షిఫ్ట్, అంటే షిఫ్ట్లు ఉంటాయి, మధ్యాహ్నం 3 గంటల నుంచి నైట్ 11 గంటల వరకు నాకు ఉద్యోగం సాఫ్ట్వేర్ కంపెనీలో. అప్పుడు మా మిస్సెస్ కూడా చాలా ప్రార్థనలు బలంగా అక్కడ ఒక 10 మందిని నడిపించేది. అప్పుడు చాలా అప్పటి నుంచి దేవుళ్ళు చాలా భయభక్తులు కలిగి ఉండేది. ఖాళీగా ఉండకుండా 10 మందిని రోజు గ్యాదర్ చేసి అక్కడ ప్రార్థన నడిపించేది. నేను అన్నాను, అమ్మ ఇంక్రిమెంట్లు లేవంట, జీతం సరిపోవట్లేదు, ఎట్లా అంటే మన రక్షణ పొందిన అయ్యగారు ఏం చెప్పారు మనకి, ఉపవాసం ప్రార్థన చేస్తే ఖచ్చితంగా దేవుడు ఇస్తాడని చెప్పాడు కదా, మనం ఉపవాసం ఉందాము, ఉపవాసం ఉండి ప్రార్థన చేద్దామంటే పొద్దున్న లేసాము. లేచిన తర్వాత పిల్లలకి పెట్టి 9 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట దాకా ఇద్దరం శుక్రవారం నైట్ తింటామే, ఇంకా శుక్రవారం నైట్ తిన్నాం, శనివారం ఇంకా పొద్దున ఏం తినలేదు. 9 నుంచి 1 గంట దాకా గట్టిగా గట్టిగా ఉపవాసం ఉంటే మంచినీళ్ళు కూడా తాగలేదు. గట్టిగా ఉపవాసం ఉండి దేవుడా అని చాలా మోకాళ్ళ నుంచి ప్రార్థన చేసి నేను ఆఫీస్కి వెళ్ళాను. ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఫస్ట్ మా అంటే కంప్యూటర్ ఓపెన్ చేసి మెయిల్ చెక్ చేసుకుంటూ ఉంటాం. వర్క్ మాకు వర్క్ మెయిల్లో పంపిస్తూ ఉంటారు. వాళ్ళు మెయిల్ ఓపెన్ చేసి ఏ వర్క్ అలర్ట్ అయిందో నేను చెక్ చేసుకోవాలి. అలా మెయిల్ నేను ఓపెన్ చేసినప్పుడు హెచ్ఆర్ ద్వారా ఒక మెయిల్ వచ్చింది. మెయిల్ వచ్చి ఈ సంవత్సరం మీకు ఇంక్రిమెంట్లు ఇస్తున్నాము, ఇదే ఇంత జీతం మీకు ఈ సంవత్సరం పెంచుతున్నాము, ఇదే మీకు ఇంక్రిమెంట్ లెటరు, ప్రింట్అవుట్ తీసుకొని సేవ్ చేసుకొని పెట్టుకోండి అన్నారు. హల్లెలూయా. దేవుడు ప్రార్థన విన్నాడా? విని మా హెచ్ఆర్, మా మేనేజింగ్ డైరెక్టర్ మనసులోకి వెళ్ళి లాస్ వచ్చినా నువ్వు ఇంక్రిమెంట్లు ఇయ్యి అని ఆయన తలంపు దయచేశాడు లేదా? తలంపు దయచేశాడు. ఎమ్మటే గంటలో మాకు మెయిల్ వచ్చి ఇంక్రిమెంట్లు దేవుడు దయచేశాడు. నిజంగా ఉపవాస ప్రార్థనలో ఎంత అద్భుత శక్తి ఉంటుందని అప్పటి నుంచి నేను ఉపవాసం ప్రార్థన చేస్తాను. దేవుడు నాకు ఏదో దయచేస్తూ ఉంటాడు. అడిగిన మనవులన్నీ అంటారు. కొన్ని కొన్ని రావు, కొన్ని రావు అంటే దేవుని చిత్తంలో అవి లేవు. దేవుని చిత్తం లేనట్టు వాటిని మనం అడిగితే అవి నడవరు. అప్పుడు మనం ఉపవాస ప్రార్థన చేసాం, రాత్రి ఉన్నాం, పొద్దున్న ఉన్నాం, సాయంత్రం ఉన్నాం, ఇంత ఉపవాస ప్రార్థన చేసాం, ఏంది ఏమి దాని ప్రతిఫలం దయచేయలేదని దేవుళ్ళలోంచి జారిపోతాం. జారిపోకూడదు. దేవుడు ఎందుకు చేయాలంటే దానికి ఏదో సంథింగ్ ఉంది. దాన్ని ఆలోచించి మన నిరీక్షణ కలిగి మనం మళ్ళీ ఇంకొక వారం ఉపవాసం ఉండి దీన్ని ప్రార్థన చేయాలి. పలుమార్లు పలుమార్లు ప్రార్థన చేస్తే దేవుడికి ఖచ్చితంగా మనకి దయచేస్తాడు. కాబట్టి మనం ఈ ఉపవాస ప్రార్థనలో మీరందరూ దేవుడిని అందరూ బలపడ్డారని నమ్ముతున్నాను. బలపడ్డారండి? బలపడ్డారా? దయచేసి క్రమశిక్షణ కలిగి మందిరానికి రావటానికి ప్రయత్నం చేయండి. మీకు చేతులు జోడించి అడుగుతున్నాను. ఎందుకంటే మనం చాలా అంత్యదినంలో ఉన్నాం. దేవుడు రాకడ అతి సమీపంలో ఉన్నాం. ఈ మధ్య మీకు తెలుసు కదా, సనాతన ధర్మం, ఆ ధర్మం అని క్రైస్తవుల మీద దాడులు, చర్చిల మీద దాడులు, ఇవన్నీ చూస్తుంటే మనకి ఫ్యూచర్లో సువార్త కూడా అందని పొజిషన్కి వచ్చేస్తాం. మనకి వాక్యం చెప్పేవాళ్ళు కూడా దొరకరు. దౌర్భాగ్య స్థితిలో ఈ లోకాన్ని సైతాన్ని తీసుకెళ్ళిపోతుంది. కాబట్టి దేవుడు మనం విధేయత కలిగి మన మనసులు మార్చుకొని మనం దేవుని యందు నమ్మిక ఉంచి ప్రార్థన చేసుకోగలిగితే దేవుడు మనల్ని రక్షిస్తాడు. రేపు పరలోకం నిత్యరాజ్యంలో మనందరం ఇట్లా ఇట్లా కలిసి కూర్చున్నట్టే సంతోషంగా దేవుడి దగ్గర మనం అందరం కూర్చోగలిగేటట్టు దేవుడు మనం చేస్తాడు. God bless you. దేవుడు వచ్చిన వాక్యాన్ని నా సాక్ష్యాన్ని దీవించుగాక.